కార్యక్రమానికి వచ్చిన పెద్దలు గౌరవనీయులు మా అన్నగారు పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారికి అలాగే గౌరవ జిల్లా అధ్యక్షుడిగా మనం అందరం కలిసి ఎందుకున్నకేపాటి అమ్మనాథ్ రెడ్డి గారికి ప్రధాన కార్యదర్శులుగా నియమింపబడిన సతీష్ రెడ్డి గారికి శ్రీకాంత్ రెడ్డి గారికి మన కొరముట్ల శ్రీనివాసరెడ్డి గారికి మన నిసార్ ఆనంద గారికి ఇంకా చాలామంది ప్రత్యేక ఉన్నారు ఇంకా ఇక్కడ మన ఎమ్మెల్సీ రమేష్ గారు ఉన్నారు అందరికీ కూడా ఈరోజు బాగుంది జగత్ I'm తిరిగి రాజశేఖర రెడ్డి గారు రెండు వేల తొమ్మిదిలో ఒక మంచి మెజారిటీతో పాజిటివ్ ఓట్ చేసిన ఆరోగ్య i'm good